Welcome to Super TV news బులెటిన్లో డీటెయిల్స్ చూద్దాం. పెద్ద కొడుకు చిన్న కొడుకుల పనిచేస్తాం. ఈసారి కామారెడ్డిలో బీజేపీ 1,00,000 మెజారిటీ రావాలి. kamareddy ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి అన్నారు. kamareddy జిల్లా కేంద్రంలోని రాజారెడ్డి గార్డెన్లో బీజేపీ పార్టీ ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా kamareddy ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి, జహీరాబాద్ ఎంపీ అభ్యర్థి బీబీ పాటిల్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎంపీ అభ్యర్థి బీబీ పాటిల్, ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి మాట్లాడుతూ జహీరాబాద్ ఎంపీ అభ్యర్థి బీబీ పాటిల్ ను 1,00,000 మెజారిటీతో గెలిపించాలని, తర్వాత ప్రతి కుల సంఘానికి పెద్ద కొడుకు చిన్న కొడుకులా పనిచేస్తామని తెలిపారు. ఈ నెల 13వ తేదీన భారతీయ జనతా పార్టీ పువ్వు గుర్తుకు ఓటేసి భారీ మెజారిటీతో బీబీ పాటిల్ ను గెలిపించాలని ప్రజలను కోరారు. బీబీ పాటిల్ ను గెలిపిస్తే భారతదేశ ప్రధానమంత్రిగా మూడోసారి నరేంద్ర మోడీ అవుతారని, దేశ ప్రజలు మొత్తం బీజేపీ వైపు చూస్తుందని, ఏ ఒక్క సీటు కూడా ఏ ఒక్క ఓటు కూడా వృధా చేయకుండా ఎమ్మెల్యే ఎన్నికలలోనే కామారెడ్డిలో 66,000 కోట్ల మెజారిటీతో ఇచ్చారని, ఎంపీ ఎలక్షన్లలోని 1,00,000 మెజారిటీ ఇచ్చి ఎంపీని గెలిపించాలని కోరారు.
పోయి పేరు పేరు పోయి ప్రతి ఇంటికి పోయి పూలు గుర్తు ఓటు అని చెప్పాలి. గత 10 సంవత్సరాలు నరేంద్ర మోదీ గారు కూడా వేరే వేరే సబ్కా సాత్ సబ్కా వికాస్ అని ఎన్నో పని చేసుకున్నారు. ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, మైనారిటీ కానీ, ఓబీసీ కానీ, బిలో పావర్టీ కానీ, మహిళలు కానీ అందరికీ వేరే వేరే పని చేసి ఒక సపోర్ట్ ఇచ్చే పని చేసిండ్రు. ఎక్కడైతే మహిళలు మంచిగా ఉంటారో అప్పుడే దేశం మంచిగా ఉంటుందని కోరుకుంటూ వాళ్ళందరూ మహిళల కోసం ఎన్నో పని చేసిండ్రు. బేటీ బచావ్ బేటీ బేటీ బచావ్ బేటీ పడావ్ కానీ, లేకుంటే ఉజ్వల గ్యాస్ యోజన కానీ, 33% రిజర్వేషన్స్ కానీ, ఇటువంటి వేరే వేరే ఇంపార్టెంట్ డిసిషన్ తీసుకొని మహిళల కోసం పనిచేసే ప్రయత్నం చేసిండ్రు. ఇంకా రాబో రోజుల్లో ఇటువంటి మంచి మేనిఫెస్టో తీసుకొని వచ్చిండ్రు. రాబో రోజుల్లో మన భారతదేశంలో 3 కోట్లు అక్కలకు లక్షపతి లఖపతి ప్రోగ్రాం కూడా తీసుకొని వచ్చిండ్రు. అంటే ఇంతవరకు 1 లక్ష వరకు లఖపతి చేసేసి ఇంకా 2 లక్షల మందికి లఖపతి చేయాలని వాళ్ళ ఆలోచన ఉంది. ఇటువంటి ఆలోచన, ఇటువంటి ఇన్నోవేటివ్ ఐడియా, ఇటువంటి విజన్ ఉన్న పొలిటీషియన్ అంటే మన నరేంద్ర మోదీ గారు. మొన్ననే అల్లదుర్గులు వచ్చినప్పుడు వేరే వేరే విషయాలు కూడా చెప్పిండ్రు. ఓబీసీ విషయం కానీ, లేకుంటే మాదిగా అంటే దళిత వర్గీకరణ కానీ, లేకుంటే సేవాలాల్ జయంతి కానీ, బంజారా సమాజ్ ఇష్యూస్ కానీ, ఇటువంటి అన్ని విషయాలు వాళ్ళు మాట్లాడిండ్రు. ఇవి అన్నీ కావాలంటే ఇంకొకసారి బీజేపీ గవర్నమెంట్ రావాలి. అత్యర్థి అయితే శాశ్వతమంది రావు గవర్నమెంట్ బీజేపీ గవర్నమెంటే ఉంది. తప్పకుండా బీజేపీ గవర్నమెంట్లో మేము కూడా ఉంటే ఇవి అన్ని డెవలప్మెంట్ చేసుకోవచ్చు. 10 సంవత్సరాలు పని చేసిన తర్వాత కూడా ఇంకా ఎన్నో పనులు కూడా పెండింగ్ ఉన్నాయి. అంటే స్పెషల్లీ అంటే ఇక్కడ నుంచి
చేస్తా అని చెప్పినా చేస్తా. 5 నెలలు మాత్రమే అయిపోయింది. ఆ 5 నెలలు కూడా రాకపోవడానికి కారణం చెప్పినాం. కాబట్టి బీబీ పాటిల్ అన్నకి ఖచ్చితంగా మీరు ఓటేయాలన్నా, ఓటేస్తే మన ఇంటి పెద్ద కొడుకు ఆయన అవుతాడు, చిన్న కొడుకు నేనైతా. ఖచ్చితంగా ఆయనతో పని మనం తీసుకోవచ్చు. అంత మంచోడన్నా. ఇంటికి పోతే అన్నం పెట్టి అన్నం పెట్టి, నేనన్నా చాయ్ పోస్తుండొచ్చు కానీ ఆయన అన్నం పెట్టి పనిచేసే మనిషి. ఇది నిజం. నేను బట్టి అంటే రమణారెడ్డి ఏది అట్టిగా మాట్లాడు, నిజాలే మాట్లాడతాడు కాబట్టి చెప్తున్నాం. ఇది చెప్పడానికి నేను కుల సంఘ పెద్దల్ని రమ్మని చెప్పినామన్నా, ఇంకా వేరే విషయం లేదు. దయచేసి ఆలోచించండి. చేతులెత్తి మొక్కి మరీ ప్రార్థిస్తున్నా. నరేంద్ర మోడీ గారి ముఖం చూడండి. బీబీ పాటిల్ గారిని గెలిపిస్తే మీ ఇంటి పెద్ద కొడుకు ఆయన అవుతాడు, చిన్న కొడుకు నేనైతా.